హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ వచ్చేసి మనకి ఇక్కడ డైరీ ఫామ్ కాడికి అవుతున్నాను. అన్న నీ పేరేం పేరు అన్న?
దాస్.
దాస్. దాస్ వచ్చేసి మనకి ఇప్పుడు వచ్చి మీ తాడ ఇప్పుడు ఈ వారం ఎన్ని ఆవులు తెచ్చాను ఆవులు?
4 తెచ్చిన.
నాలుగా. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, నాలుగు ఆవులు అయితే తెచ్చాను అనమాట. నాలుగు ఆవులు అయితే అంటే ఇప్పుడు ఒకటి అమ్మేసావా ఆవు? అది ఎంత అమ్మేసావా?
1.10, 1,10,000.
1.10, 1,10,000. అంటే అది ఎన్ని ఇస్తున్న పాలు?
ఏనని కొండే ఏంత పూటకు 10 ఇస్తుంది.
ఓకే, అంటే ఈనాడు అనుకుంది కాబట్టి 1,10,000కి అయితే అమ్మిన అనమాట. అంటే ఈ వారం వచ్చేసి నాలుగు ఆవులు తెచ్చినావు. ఏం రేట్ నుంచి ఎన్ని రేట్ వరకు ఉన్నాయి?
1,00,000 నుంచి 1,20,000 వరకు ఉన్నాయి.
1,00,000 నుంచి 1,20,000. అంటే ఈనానికి ఉన్నాయి, ఈనాడానికి అన్ని.
ఏననికైనా ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇక్కడ ఈనడానికి ఉన్నాయి కాబట్టి 1,20,000 1,10,000 అయితే అట్లా అయితే చెప్తున్నారు అనమాట. ఆ 1,10,000 1,20,000 చూపించగలుగుతావు?
చూపిస్తా.
ఓకే ఫ్రెండ్స్, ఆవిడకైతే వెళ్ళిపోదాం మనం ఒకసారి అయితే నెక్స్ట్. ఫ్రెండ్స్ నా వీడియో విషయం ముందు లైక్ చేయండి, షేర్ చేయండి అని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని సైడ్లో బెల్ ఐకాన్ ఉంటుంది, నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అన్న మాటలు అయితే రేట్లు కనుక్కుందాం రండి. ఫ్రెండ్స్ ఇక్కడ అన్న ఈ పేరు దాసి కదా, ఇక్కడ ఏ ఊరన్నా ఇది?
కురవగూడ.
కురవగూడ. ఫ్రెండ్స్ ఇక్కడ కురవగూడ వచ్చేసి చాలా షెడ్లు ఉన్నాయి అనమాట. ఇక్కడ చాలా మంది ఇక్కడ డైరీ ఫార్మ్స్ పెట్టి ఇక్కడ ఆవులు అమ్మకానికి పెట్టారు అనమాట. మనకి ఇక్కడ చూసినారు కదా, పశ్చాబ్ అయితే ఈనానికి ఉందా అన్న? ఇది ఈనానికి ఉందంట.
అవునా?
ఫ్రెండ్స్ ఇక్కడ మనకు వచ్చేసి మనకు అంటే ఇప్పుడు ఈ వారంలో వచ్చింది ఆవు.
అవునా?
ఇప్పుడు ఎప్పుడు దిగినా లోడ్ ఇది?
ఓ నా త్రీ.
అంటే రాత్రి. ఓకే ఓకే, వచ్చేసి ఇప్పుడు నైట్ అయితే లోడ్ దీని అంట. ఇప్పుడు ఫస్ట్ షాప్ కథ చెప్పాను మళ్ళీ.
ఇది 1.10 చెప్తా, ఒకటి వరకు వస్తుంది, 1,00,000 వరకు వస్తుంది.
1.10 లక్ష వరకు వచ్చేసి ఇప్పుడు నాకు 1.10 చెప్తున్నా, లక్ష వరకు వస్తా అంట. మనకు వచ్చేసి ఇది ఈనాడు అనుకుందా?
ఈనాడు.
ఇక్కడ చూసినారు ఫ్రెండ్స్, ఈనాడు అయితే ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇది మనకి ఎన్ని రోజులు టైం పడుతా అన్న?
వారం రోజులు టైం.
వారం రోజులు. చూసినారు కదా, వారం రోజులు అయితే టైం పడుతా అంట. అంటే ఈ హెచ్ఎఫ్ అన్న ఇది?
హెచ్ఎఫ్ అన్న.
అది ఇది ఎన్ని తలవానా?
ఇది ఇప్పుడు ఇంత మూడో అవుతాను.
మూడు అయితేనా? పాలు ఎన్ని చెప్పారన్న అక్కడ?
పాలు 9-10 చెప్పిన.
9-10. అంటే ఒకరోజు కలిపి ఇక 18 వేల. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఒకరోజు కలిసి 18 వేలు అయితే ఇస్తాను అనమాట. మనకు వచ్చేసి కూడా మనకు 1,10,000 అయితే చెప్తుంది, లక్ష వరకు కూడా వస్తా అంట. చూసినారు కదా, ఫస్ట్ షాప్ అయితే ఈ విధంగా ఉంది. ఆల్రెడీ ఇక్కడ నాలుగు ఆవులు తెచ్చి ఒక ఆవు అయితే అమ్మేసినట్ట. ఇప్పుడు రెండవ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం రండి. దీని ముంగలైతే ఇక్కడ ఇలా ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్, చూసినారు కదా. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఇక రెండవ దగ్గరికి అయితే వచ్చేసినాను. ఇక్కడ దా నన్ను. ఫ్రెండ్స్ ఇక్కడ ఆవులు అయితే మొత్తం అయితే ఈనాడానికి ఉన్నాయి అనమాట.
ఇది ఈనిందన్నా?
ఈనాడానికి ఉన్నాయి కాబట్టి ఫ్రెండ్ ఇది కూడా ఈనాడానికి ఉందా?
ఇది ఈనింది, ఈనింది.
ఈనిందా? దీని దూడ ఎక్కడ ఉందన్న? ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, దూడ అయితే పెద్దగానే ఉందన్నమాట. అది ఆడదా మోడా?
ఆడది.
ఆడదూడనంట, హెచ్ఎఫ్ దూడ ఇది కూడా. మనకు వచ్చేసి మనకి దీని ధర ఏం చెప్తున్నానా?
దీని ధర 1.30 చెప్పినా.
1.30. పాలన ఇస్తుందనా?
10-10 ఇస్తుంది.
10-10. ఫ్రెండ్స్ ఇక్కడ మొత్తానికి వచ్చేసి లక్షల మీద ఉన్నాయి ఆవులు ఇక్కడ షెడ్లు అయితే చూసినారు కదా. ఇప్పుడు మనకి షాద్నగర్ మార్కెట్లోకి వస్తారా మీరు?
వస్తామన్నా.
ఇక్కడ చూసినారు కదా, ఇప్పుడు పాలు
ఒక పూటకి 10 ఇస్తుంది, రెండు పూటల 20 లీటర్లు.
అంటే ఒక్క పూటకైతే 10 షేర్లు ఇస్తుందంట ఫ్రెండ్స్. చూసినారా, ఇంకా అయితే పొడుగు ఈ విధంగా ఉందన్నమాట. మనకు చూడొచ్చు ఇక్కడ. అంటే తగ్గుతా అన్న అటు ఇటు?
తగ్గుతుంది.
ఎంతవరకు తగ్గుతావు?
10,000 తగ్గుతుంది.
10,000. చూసినారా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి 1,90,000 వరకు వస్తా ఇది? 90 వరకు, లక్ష వరకు వస్తా?
1,20,000కు వస్తాను, 1,30,000 చెప్పిన.
1,30,000. ఓకే ఫ్రెండ్స్, చూసినారా, 1,20,000కు అయితే గ్యారంటీ అని చెప్తుండే. ఇక మొత్తానికి అయితే తగ్గ.
10 10 లీటర్ గ్యారంటీ.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా, ఇక్కడ సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇది కూడా హెచ్ఎఫ్ ఆవు. ఇక థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. మనకు చూసినారు కదా, ఇది ఈనాడు కొంత అన్నది.
అవునా?
ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఏం రేట్ చెప్తున్నావు?
ఇది 1.50 చెప్పినాను.
1.50. అంటే ఇది ఎన్ని ఈతలు అనేది?
ఇప్పుడు ఇంత రెండో ఈత.
ఈత రెండో ఈత. అంటే పాలు చెప్పారా నాలు?
పాలు పూట 12 చెప్పినాను.
పూటకు 12. అంటే 24 చీరలు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు ఒక్కరోజు కలిపి అయితే ఇది దీని ధర ఏం చెప్తున్నాను?
ఈయన నీకున్నది 1.50.
1.50. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఈనాడానికి ఉందంటే 1.50 అయితే చెప్తారు అనమాట. చూసినారు కదా, దీని పొడవు అయితే ఈ విధంగా ఉంది. ఈ ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. 4 ఆవులు తెస్తే ఒక ఆవు అయితే 1,10,000కు అయితే అమ్మిందంట అన్న అయితే. ఇక్కడ అంటే లాస్ట్ ఆవులు 3 ఆవులు అయితే మిగిలిపోయినాయి అనమాట. ఇక మొత్తానికి వచ్చేసి ఇక్కడ మొత్తం ఇక్కడ ఈ డైరీ ఫామ్లో అయితే లక్షల మీద ఉన్నాయి అన్న. మినిమం నువ్వు ఎంత నుంచి ఎంత వరకు ఇస్తావు అన్న ఆవులు?
90,000 నుంచి 1,40,000 వరకు.
అంటే అది నీ తాన పాలను ఇస్తాను ఆవులు?
వాటి 9 నుంచి 10-12 లీటర్లు ఇస్తాను.
9 నుంచి 10-12 లీటర్లు గ్యారంటీ అన్న?
గ్యారంటీ.
ఓకే, ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా, మొత్తానికైతే ఇప్పుడు ఈ 3 ఆవులు అయితే చూపిస్తాను అనమాట. ఈ విధంగా అయితే రేట్లు ఉన్నాయి. ఇక ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయి అనమాట.